బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతు. నా ప్రేమన సోదర మహాశివులారా, మిత్రులారా, అతి త్వరలోనే మన ముందుకి అర్ఫా యొక్క రోజు రానున్నది. ఎవరైతే హాజీలు హజ్కి వెళ్తారో వాళ్ళు అక్కడ అర్ఫా యొక్క రోజుని చేసుకుంటారు. అదేవిధంగా ఎవరైతే ఇక్కడ ఉన్నారో, అంటే ఇండియాలో ఉన్నారో వాళ్ళు అర్ఫా యొక్క ఉపవాసం ఉంటారు. అదేవిధంగా హాజీలు కూడా అక్కడ ఉండటం జరుగుతుంది. ఎవరైతే ఇక్కడ ఇండియాలో ఉంటారో వాళ్ళు కూడా అర్ఫా యొక్క ఉపవాసం ఉంటారు. నా ప్రేమన సోదర మహాశివులారా, ఈరోజు మనం తెలుసుకోవాల్సిన విషయం ఏమిటి అంటే 2024లో arfa రోజా ఎప్పుడు, అర్ఫా యొక్క ఉపవాసం ఎప్పుడు, అదేవిధంగా ఈ యొక్క రోజా సంకల్పం ఎలా చేసుకోవాలి, నియత్ ఎలా చేసుకోవాలి, ఏ రోజు ఉండాలి, ఎప్పటి నుండి ఎప్పటి వరకు ఉండాలి, ఇవన్నీ కూడా ఈ యొక్క వీడియోలో నేను మీకు తెలుపుతాను. పూర్తిగా ఈ యొక్క వీడియో చూడడానికి ప్రయత్నం చేయండి. ముందుగా మనం ఒక హదీస్ని గమనిద్దాము. హజరతే ఆయిషా సిద్దికా రజియల్లాహు తఆలా అన్హా గారు తెలియజేస్తున్నారు, దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఇలా తెలియజేశారు: అల్లాహు తఆలా అరఫా రోజు నరకం నుండి ఎంత ఎక్కువ మందిని విముక్తుల్ని చేస్తారు అంటే అంత ఎక్కువ మందిని ఆ రోజు తప్ప వేరే ఏ రోజు కూడా విముక్తుల్ని చేయరు, అంటే నరకం నుండి కాపాడరు. అంటే అరఫా యొక్క రోజు అల్లాహ్కి ఎంత ఇష్టకరమో ఇప్పుడు మనం తెలుసుకోవాలి. అదే హదీస్లో ప్రవక్త గారు తెలియజేస్తున్నారు, అల్లాహు తఆలా ఆ రోజు ఎంత సంతోషంగా ఉంటారు అంటే ఆయన యొక్క సంతోషానికి ఒక లెక్క అంటూ ఉండదు. అంత సంతోషముతో ఆయన యొక్క దైవదూతలతో అల్లాహు తఆలా ఇలా తెలియజేస్తారు, ఈరోజు నేను నా యొక్క భక్తులతో చాలా దగ్గరగా ఉన్నాను అని చెప్పి అల్లాహు తాలా తెలియజేయడం జరుగుతుంది. నా ప్రేమ సోదర మహాశివులారా, అల్లాహు తాలా మన దగ్గరగా ఉండడం అంటే అది మామూలు విషయం కాదు. అల్లాహ్ మన యొక్క దగ్గరలో ఉన్నారు, మన యొక్క మనస్సుకి దగ్గరలో ఉన్నారు అంటే ఆ సమయంలో మనం అల్లాహ్తో ఏమి అడిగినా కూడా మన ప్రతి కోరిక కూడా తప్పకుండా నెరవేరుతుంది. ఈ విషయాన్ని మనం గమనించాలి. అదేవిధంగా మరొక హదీస్లో దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు తెలియజేస్తున్నారు, ఏ వ్యక్తి అయితే అరఫా యొక్క ఉపవాసం ఉంటాడో ఆ వ్యక్తికి ఒక సంవత్సరం ముందు, ఒక సంవత్సరం తర్వాత, అంటే గడిచిపోయిన ఒక సంవత్సరం, రాబోయే ఒక సంవత్సరం, ఈ 2 సంవత్సరాల పాపక్షమాపణ జరుగుతుంది అని చెప్పి దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు మరొక హదీస్లో తెలియజేస్తున్నారు. దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది అరఫా యొక్క ఉపవాసం ఎంత ప్రాముఖ్యత గలది, ఎంత గొప్పది. ఒక్కరోజు ఉపవాసం ఉండడం వలన 2 సంవత్సరాల పాపక్షమాపణ జరుగుతుంది. నా ప్రేమ సోదర మహాశివులారా, ప్రతి ఒక్కరు కూడా తప్పనిసరిగా ఒక్కరోజు ఉపవాసం ఉండడానికి ప్రయత్నం చేయండి. ఇన్షా అల్లాహ్ దీని వలన మనం చాలా లాభాలు పొందవచ్చు, అల్లాహ్కి దగ్గర కూడా అవ్వవచ్చు. ఇప్పుడు మనం తెలుసుకోవాల్సిన విషయం, అరఫా యొక్క ఉపవాసం ఎప్పుడు? 2024లో జూన్ నెల 16వ తారీఖు అనగా ఆదివారం రోజు ఉదయం సెహరీ భోజనం చేసి arfa upawasam ఉండాలి. ఈ యొక్క ఉపవాసం సమయం ఉదయం తహజ్జుద్ నమాజ్ సమయం నుండి సాయంత్రం మగ్రిబ్ నమాజ్ సమయం వరకు ఉంటుంది. ఉదయాన్నే మనం ఇలా సంకల్పం చేసుకోవాలి. చాలామంది సంకల్పం కూడా తెలియదంటూ ఉంటారు. నియత్ ఇలా చేసుకోవాలి: అయల్లాహ్, నేను అరఫా యొక్క ఒక ఉపవాసం నఫీల్ ఉపవాసం ఉంటున్నాను అని చెప్పి మనసులో సంకల్పం చేసుకొని సెహరీ భోజనం చేస్తే అరఫా యొక్క ఉపవాసం మొదలవుతుంది. అదేవిధంగా ఆ రోజు మగరిబ్ సమయం ఏదైతే ఉంటుందో మగరిబ్ సమయం కన్నా ఒక 10 నిమిషాలు పావు గంట ముందు కూర్చొని దస్తర్ఖాన్ వేసుకొని మన యొక్క ఉపవాసం విరమించాలి. ఉపవాసం విరమించే సమయంలో అల్లాహ్తో దుఆ చేసుకోండి. ఇన్షా అల్లాహ్ తప్పనిసరిగా అల్లాహు తాలా మన యొక్క దుఆ అంగీకరిస్తారు. నా ప్రేమన సోదర మహాశివులారా, అరఫా యొక్క ఉపవాసం చాలా ప్రాముఖ్యత గలది. ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క విషయాన్ని మీ యొక్క బంధుమిత్రులకు తెలియజేయండి. అదేవిధంగా మన యొక్క వీడియోస్ని ఫాలో అవుతూ ఉండండి. ఇన్షా అల్లాహ్ ఇస్లాంకి సంబంధించిన మరింత సమాచారం మీ అందరికీ తెలియజేయడానికి, మీ అందరి జీవితాల్లో నింపడానికి మేము ప్రయత్నిస్తూ ఉంటాము. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతు.